Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
సోషల్ మీడియాపై మండిపడ్డ రాయుడు చెల్లెలు కీర్తన. వినూత కోట చేతిలో హత్య గురి అయిన శ్రీనివాసులు రాయుడు చెల్లెలు అయిన కీర్తన నేడు శ్రీకాళహస్తి డి.ఎస్.పి కలిసి మాకు రక్షణ కల్పించండి, సోషల్ మీడియా తప్పుడు ప్రచారాలు మానండి అంటూ వినతి పత్రం సమర్పించి స్వస్థత లేని కీర్తన మాటలు డి.ఎస్.పి కలిసిన కీర్తన మా అన్న చనిపోయి పుట్టెడు దుఃఖంలో మేము ఉంటే మాపై మా కుటుంబంపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తూ మాకు ప్రాణహాని ఉందని చెప్పడం కోసమేర్పు ఎవరి వల్ల ప్రాణహాని, ఏ పార్టీ వల్ల ప్రాణహాని, స్వస్థత లేని కీర్తన మాటలు ఏదో చెప్పాలని వచ్చిన ఎందుకు ఏదో విషయం దాస్తున్నట్టుగా వ్యవహరించిందని కీర్తన మాటలు పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం మాకు అంటూ గతంలో చెప్పిన కీర్తన నేడు మాకు ప్రాణహాని ఉంది అనడంలో ఆంతర్యం ఏమిటని, ఏ పార్టీ వల్ల ప్రాణహాని ఉందని స్పష్టత లేని కీర్తన మాటలు ఆంధ్ర రాష్ట్రంలో జనసేన సభ్యత్వం తీసుకున్న ఏ కార్యకర్తకు అయినా ఏమి జరిగినా హనుమంతుడై ఆగమేఘాలపై అక్కడ వాలిపోతా అన్న పవన్ కళ్యాణ్ రాయుడు విషయంలో ఎందుకు స్పందించడం లేదని పలు అనుమానాలకు దారితీస్తుంది.
అయితే ఇలాంటి తప్పు చేసేవాడు కాదు. దీన్ని అయితే బల్ల గుద్ది చెప్పగలుగుతాను నేను. మా అన్న అయితే అలాంటి వాడు కాదు, తప్పు చేసేవాడైతే మా అన్నయ్య కాదు. దీని ద్వారా మాకు న్యాయం కావాలి. మేము ఎంతవరకైనా వెళ్తాము చెప్పగలుగుతాను.
హత్య
బట్ ఈ హత్య జరగడానికి కారణాలు ఇంకేమన్నా ఉన్నాయంట?
కారణాలు విచారణలో వస్తున్నాయి, పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉన్నారు, త్వరలో తెలుస్తాయి. వాళ్ళే అన్ని ప్రూఫ్స్ బయట పెడతారు. దేవుడు భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, చూపిస్తాడు ఆయన. తొందరలో ఉంది.
ఇది ఎమ్మెల్యే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి రెడ్డి
మాకైతే అంటున్నారు వాళ్ళ ద్వారా వాళ్ళు ఉన్నారు దీంట్లో అని. మాకైతే అనిపించట్లేదు. ఇది పోలీస్ వాళ్ళ కస్టడీలో ఉంది, నిజ నిజాలు బయట వస్తాయి, అప్పుడు మాట్లాడతాం మేము.
ఇంక వేరే పార్టీ వాళ్ళు ఏమన్నా దీంట్లో ఇన్వాల్వ్ అయినారా?
మాకైతే అవన్నీ ఏ పార్టీల గురించి మాకైతే అనుమానాలు రాలేదు.
పార్టీల గురించి
మాకు ఇట్లా జరిగిందని మాత్రమే వచ్చింది. మీకు రాజకీయాల పరంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే మీరు మీరు చూసుకోవాలి. మధ్యలో ఒక వ్యక్తిని పట్టుకొని బలి చేసేసి మీకు అసలు ఎవరు ఇచ్చారు ఆ హక్కు? ఏదన్నా తప్పు ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ గా మేమున్నాము, పోలీస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు చూసుకుంటారు. డైరెక్ట్ గా హత్య చేసేస్తే మీరు అసలు ఆ రైట్స్ ఎవరు ఇచ్చారు మీకు?
మా చెన్నైలో మృతదేహం తీసుకునేటప్పుడు నగరం వినుత చంద్రబాబు వాళ్ళ ఫాదర్ వచ్చి మీకు డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు.
డబ్బు ఇచ్చేదానికి ప్రయత్నం చేశారు. ముందు మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కాలు కింద చొప్పులాగా మాట్లాడారు వాళ్ళు. అసలు మిమ్మల్ని ఇక్కడికి రానిచ్చడానికి మాకు అసలు రానివ్వము మేము అన్నారు. ఎప్పుడైతే ఇట్లా జరిగిందో ఆ డబ్బులు ఆఫర్ చేశారు మాకు. వాళ్ళ తప్పు ఉంటేనే కదా డబ్బు ఆఫర్ చేస్తారు మాకు. 30 lakhs offer చేశారు మాకు.
ఎవరమ్మా?
ఎవరు?
వినుత సైడ్ వాళ్ళే 30 lakhs offer చేశారు మాకు.
ఎందుకని?
తప్పు జరిగిపోయింది కదా వాళ్ళ ద్వారా, వాళ్ళ మీద పడకూడదు అనేసి ఆఫర్ చేశారు. డబ్బుకి లొంగాల మేమేమన్నా వాళ్ళ తప్పు దీన్ని ఇంతటితో పోగొట్టాలని? డబ్బుకైతే మమ్మల్ని ఎవరు లొంగ తీసుకోలేరు. మాకు న్యాయం కావాలి, న్యాయం అయితే జరగాలి మాకు దీని ద్వారా. మేము సోషల్ మీడియాలో పదే పదే చెప్తున్నాను, సోషల్ మీడియాలో ఏదైతే మాట్లాడతామో అదే టెలికాస్ట్ చేయండి. కట్ చేసి మీకు కావాల్సిన విధంగా అయితే పెట్టకండి. అసలు ఇంటర్వ్యూకి కూడా రావద్దండి మీరు.
ఇప్పుడు జనసేన పార్టీ టాంచి మీకు ఏమన్నా సంప్రదింపులు ఏమన్నా వచ్చాయా?
మాకేం రాలేదండి, రాలేదు. అదే మేము కూడా బాధపడుతున్నాము. చిన్న చిన్న వాటికి ఆ సార్ స్పందిస్తాడు, దీనికి ఎందుకు ఇంకా స్పందించట్లేదు? మాకు న్యాయం కావాలి, ఆయన దీన్ని త్వరగా యాక్షన్ తీసుకోవాలి, నిజ నిజాలు బయట పెట్టాలి. దీన్ని అయితే గట్టిగా కోరుకుంటున్నాము. మాకు దీని ద్వారా న్యాయం జరగాలి. మా అన్నయ్య అయితే తప్పు చేసేవాడు కాదు, జస్ట్ మా అన్నయ్యని మధ్యలో పెట్టుకొని వాడుకున్నారు అంతేను, బలి చేసేసి.
చెన్నై పోలీసులు మీకు ఏమన్నా సమాచారం ఇచ్చారమ్మా?
మాకేం ఇవ్వలేదండి, ఇంకా విచారణలో ఉందని చెప్తున్నారు, తొందరలో బయట వస్తాయి.
ఎంతమంది దీంట్లో పాల్గొన్నారమ్మా? పాల్గొన్నారు
చాలా మంది ఉన్నారు దీంట్లో, ఇప్పటికి 5 మంది బయటపడ్డారు. ఇంకా చాలా మంది మీద అనుమానం ఉంది. ఇప్పుడు అదే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. పోలీసు వాళ్ళ కస్టడీలో ఉంటే వాళ్ళు తెలుస్తాయి తొందరలో.
సాయి అనేసి అబ్బాయి కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేసి అన్నారు.
లేదండి, మాకైతే వాళ్ళ మీద అంత అనుమానం లేదు, వీళ్ళ మీదే ఉంది. అదే ఇప్పుడు కేసు ఉంది కదా, తొందరలో వాళ్ళే తెలుసుకొని పోలీసు వాళ్ళు బయట పెడతారు.
మా నగరం వినుత సన్నిహితంగా కొంతమందితో ఉండడం రాయుడు చూశాడు, దానివల్ల ఇది జరిగింది.
మా అన్నయ్యకైతే దీని ద్వారా ఏం తెలియదండి, జస్ట్ మా అన్నయ్యని మధ్యలో పెట్టుకొని వాళ్ళు ఇదంతా చేశారు.
సార్, ఇప్పుడు బేసిక్గా మీరు దేని మీద కంప్లైంట్ ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చారా చెప్పండి?
మాకు ప్రొటెక్షన్ కావాలి, వాళ్ళ ద్వారా న్యాయం జరగాలి.
రెండు
దీంట్లో ఇంకా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొచ్చి నిజ నిజాలు బయట పెట్టాలి. దీనికోసం వచ్చాము ఇక్కడికి.
సార్ గారు ఏమన్నారు?
సార్ గారు దీనికి ఇంకా కొన్ని కావాలన్నారు, అవి తీసుకొని వచ్చి ఇచ్చేసి వెళ్తాము.
మీ కాడ రాయుడు కాడ మీకు రాయుడికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ కాడ ఏమైనా ఇంట్లో దొరికిందా?
ఏమీ లేదండి, అన్నీ వాళ్ళు క్రియేట్ చేసినటివే ఇవి.
ఫోన్లు కానీ సెల్ ఫోన్లు కానీ?
సోషల్ మీడియా ఇంకా డబల్ క్రియేట్ చేస్తుంది. దీనికి క్రియేట్ చేసింది తప్ప మా అన్నయ్య అయితే ఎటువంటి తప్పు చేసేవాడు కాదు.
సోషల్ మీడియాలో వాస్తవాలు కాదంటారు.
వాస్తవాలు కాదండి, సగం వాస్తవం ఉంటే సగం అబద్ధాలు ఉన్నాయి.
దానికి మీరు ఏం చెప్తున్నారు?
ఇప్పున్నాను కదా, సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు, నేనేం చెప్పాను అదే వేయండి. అక్కడ కట్ చేసి అసలు కట్ చేసి తప్పు చేసిన వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తున్నారు మీరు దీని ద్వారా.